ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటు, వాటి సరిహద్దుల మార్పు నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి చర్చ చెలరేగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రివర్గ సబ్ కమిటీకి మూడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని సూచించిన నేపథ్యంలో మార్కాపురం, మదనపల్లి, పోలవరం జిల్లాలు రూపుదిద్దుకోనున్నాయి. ముఖ్యంగా మార్కాపురం జిల్లాపై సీఎం ప్రత్యేక దృష్టి పెట్టడంతో అక్కడి ప్రజలు భారీ స్పందన కనిపిస్తుంది. పోలవరం ముంపు ప్రాంతాలను ఒకే జిల్లాగా ఏర్పాటు చేస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి అనుగుణంగా సరిహద్దుల మార్పులు, పరిపాలన విభజనలు జరుగుతున్నాయి. అయితే ఇదే సమయంలో దేశవ్యాప్తంగా త్వరలో నియోజకవర్గాల పునర్విభజన జరగనున్న నేపథ్యం వల్ల ఇప్పుడు జిల్లాలను పునర్వ్యవస్థీకరించడం ఎంతవరకు సరైన నిర్ణయం అన్న సందేహాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి జనాభా లెక్కల తర్వాత నియోజకవర్గాల సంఖ్య, సరిహద్దులు, రిజర్వేషన్లు పునర్విభజించాలి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఈ ప్రక్రియను రెండు వేల వరకు ఫ్రీ చేసింది. తర్వాత ఎనభై నాలుగవ ఎనభై ఏడవ సవరణతో అదే అదే నిలుపుదలను రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే తొలి జనాభా లెక్కల ఆధారంగా డెలిమిటేషన్ తప్పనిసరైంది. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటి సెన్సెస్ ఆలస్యం అవడంతో కొత్త గణాంకాలు రెండు వేల ఇరవై ఆరులో మాత్రమే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ డేటా ఆధారంగా డెలిమిటేషన్ కమిషన్ పని ప్రారంభిస్తుంది. రాష్ట్రపతి ఆదేశాలతో ఏర్పడే ఈ కమిషన్ ఎన్నికల కమిషన్ సహకారంతో లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను పెంచడమే కాకుండా వాటి సరిహద్దులు భారీ మార్పులు చేయనుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేసే అవకాశం ఉన్న ఈ ప్రక్రియ రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద మార్పులకు దారితీస్తుంది. అసెంబ్లీ నియోజకవర్గాల విభజన పెంపు జరిగితే సహజంగానే జిల్లా నియోజకవర్గాల మ్యాప్ పూర్తిగా మారిపోతుంది. జిల్లాలు నియోజకవర్గాల వ్యవస్థ ఒకదానిపై మరొకటి ప్రభావం చూపేలా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడే కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో డెలిమిటేషన్ తర్వాత కొత్త సమస్యలు రావచ్చన్న ఆందోళన నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఒక నియోజకవర్గం సగం ఒక జిల్లాలో, మిగిలిన సగం మరో జిల్లాలో ఉండే అవకాశం ఉంటుందని గత అనుభవాలు సూచిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలను ప్రకటించినప్పుడు ఇదే తరహా గందరగోళం ఏర్పడింది. ప్రజలు ఏ ప్రాంతం ఏ జిల్లాలో ఉందో గుర్తించలేని స్థితికి చేరుకుంది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం లో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఆ లోపాలను సరిచేస్తామని చెబుతూ ఉన్నప్పటికీ డెలిమిటేషన్ తర్వాత మరలా మ్యాప్ మార్చాల్సి వస్తే పరిపాలనలో చిక్కులు తలెత్తే అవకాశం ఉంది. ఆందోళన వ్యక్తం చేసే వర్గాలు చెప్పే అభిప్రాయం ఏంటంటే అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరగడం, సరిహద్దుల మార్పు పూర్తయ్యే వరకు జిల్లాల ఏర్పాటును మార్చకుండా వేచి చూడడం మంచిదని, లేకపోతే రెండు మూడు ఏళ్లలోనే జిల్లాల సరిహద్దులను మళ్లీ మార్చవలసిన పరిస్థితి వస్తుంది. ఇది ప్రజలకు, ఉద్యోగులకు, పరిపాలనకు కొత్త గందరగోళం సృష్టించవచ్చని వారు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పుడే జిల్లా పునర్వ్యవస్థీకరణ పూర్తి చేయాలన్న పట్టుదలతో ముందుకు అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పుడే జిల్లాలు పునర్వ్యవస్థీకరణ పూర్తి చేయాలన్న పట్టుదలతో ముందుకెళ్తుంది. ప్రజల కోరికలు, ప్రాంతాల అభివృద్ధి దృష్ట్యా ఈ నిర్ణయం అవసరమని అధికార వర్గాలు వివరిస్తున్నాయి.